ఈ రోజుల్లో యువతకు బాధ్యత లేదని, పెడధోరణులకు పోతున్నారని ఓ అభిప్రాయం ఉంది. అది కొంతమేరకు నిజమే. అలాగని బాధ్యతలను మోస్తూ హద్దులు దాటని వారు ఉన్నారు. అలాంటి యువతీ యువకుల కథని వారి సంభాషణలోనే వినండి.
జోమాన్స్. హాయ్ మాటి, వాట్సాప్ పలకరింత. ఏంటి మాటో? రిప్లై పెట్టింది శ్వేత. ఏ area? Shyamala Nagar. You? Gorantla. Enjoy. You too. When meeting? GOK. ఇలా పలకరింత రవగానే బండి స్టార్ట్ చేసింది శ్వేత. పీజీ అడ్మిషన్ వచ్చేలోపు ఖాళీగా ఉండడం ఎందుకని జొమాటోలో చేరింది. నాన్న ఇచ్చిన బండి ఉండడంతో ఓ ప్రయత్నం. సాయంత్రం షిఫ్ట్లకు రానని, లేడీస్ ఆర్డర్స్కి ఫ్యామిలీ ఆర్డర్స్కి మాత్రమే వెళ్తానని 1,90,000 కండిషన్లతో చేరింది. రకరకాల ఆర్డర్స్ చేసే మహిళలు, ఆఫీసుల నుంచి వచ్చి వండుకోలేని వాళ్ళు, ఇంట్లో వాళ్ళ గొంతెమ్మ కోరికలు తీర్చలేని వాళ్ళు, లావు వాళ్ళు, బక్కవాళ్ళు, బద్దకస్తులు, వెరైటీల కోసం పడి చచ్చేవాళ్ళు, ఇలా చాలామందిని చూసింది. బోర్ కొడుతున్న సమయంలో కలిశాడు మిథున్, జొమాటీనా అంటూ. ఆ పలకరింపు నచ్చి నవ్వేసింది. ఇంజనీరింగ్ చేసి ఖాళీ సమయంలో సరదాగా ఫ్రెండ్స్తో జొమాటోలో చేరిన మిథున్ ఓ మధ్యతరగతి కుటుంబీకుడు. చాలా తెలివైన సరదా మనిషి. కొంచెం పాకెట్ మనీ, కొంచెం టైంపాస్, జొమాటో జొమాటి అని పలకరించుకుంటూ 2 నెలలు గడిచిపోయాయి. ఇంకొక 2 రోజుల్లో పీజీ అడ్మిషన్ రిజల్ట్ వస్తుంది. ఇంకెన్నాళ్ళు? మహా అయితే 10 రోజులు. ఎవరి దారి వారిది. కానీ మిథున్లో ఒక ఆకర్షణ, మాటో మనసో. బైక్ స్టాండ్ వేస్తూ అనుకుంది శ్వేత. 2 రోజుల తర్వాత ఆ వైపు వెళితే చూశాడు మిథున్. వెనక్కి తిరిగి వచ్చి కలిశాడు. ఆనందంగా పలకరించాడు. ఇంకో 10 రోజుల తర్వాత ఈ జొమాటి మాయం అంది. ఎందుకు? జొమాటో ఫ్యామిలీ మహిళలకు పెద్ద loss, but I miss you అన్నాడు. పీజీ స్టడీస్కి వెళ్ళాలి కదా, కానీ 2 ఏళ్ల తర్వాత ఒకవేళ గుర్తుంటే కలవచ్చేమో. మెసేజ్ చేస్తూ ఉంటే ఎలా మర్చిపోతాం? నేను నీ నెంబర్ డిలీట్ చేస్తే, నీ నెంబర్ బ్లాక్ చేస్తే కవ్వించింది శ్వేత. మిథున్ కళ్ళలో నిరాశ.
నా స్నేహం హద్దు మీరనంతకాలం, నేను నిన్ను ఇబ్బంది పెట్టనంతకాలం అలా చేయాల్సిన అవసరం లేదేమో, చూద్దాం అని వచ్చేసింది శ్వేత. 2 రోజులు గడిచాయి. మిథున్ పలకరిస్తూనే ఉన్నాడు. మళ్ళా అలవాటు పడతానేమో, వద్దులే. అయినా మెసేజ్ పెడితే ఏమవుతుంది? వద్దు, పర్లేదు, వద్దు, పర్లేదు, పర్లేదా, వద్దా? టేబుల్ మీద ఫోన్ వెలుగుతోంది. జొమాటి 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 జొమాటి. మిథున్ జొమాటి కోటి రాస్తున్నాడు. నవ్వుతూ ఫోన్ చేతిలోకి తీసుకుంది. Yes or no, no or yes. ఇంకొన్ని మంచి కథల కోసం తప్పక చదవండి పైనాపిల్ జామ్.